Hello everyone, welcome back to my channel. మనకి ఫస్ట్ ట్రైమెస్టర్లో అసలు స్కానింగ్ అనేది ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తారు అంటే, సో ఫస్ట్ ట్రైమెస్టర్లో బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది తెలుస్తుంది. అంటే బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది హెల్దీగా ఉంటేనే కదా బేబీ ఇంకా డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది. సో ఫస్ట్ ట్రైమెస్టర్లో తీసే స్కానింగ్ అనేది మెయిన్ బేబీ యొక్క గ్రోత్ ఎలా ఉంది, బేబీ యొక్క హార్ట్ రేట్ ఎలా ఉంది, సో డెవలప్మెంట్ అనేది బాగానే ఉందా. సో కొంతమందికి అనేది మిస్క్యారేజ్ అనేది అయిపోతుంది, వాళ్ళకి తెలియకుండానే ఇంకా కడుపులో బేబీ మిస్క్యారేజ్ అనేది అవుతుంది. సో అది తెలుసుకోవడం కోసం ఏమైనా షార్ట్ సర్విక్స్, కొంతమందికి ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లోనే ఇది షార్ట్ సర్విక్స్ అనేది ఉంటుంది. సో అలా షార్ట్ సర్విక్స్ ఉందనుకోండి, ప్రెగ్నెన్సీలో కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. సో దాన్ని తెలుసుకోవడం కోసం బేబీ హార్ట్ రేట్ వినిపిస్తుందా లేదా అనేది తెలుసుకోవడం కోసం మెయిన్ ఫస్ట్ ట్రైమిస్టర్లో early pregnancy scanning, NT scanning అనేది చేస్తారు. సో అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ అన్ని ప్రెగ్నెన్సీ వీడియోస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Thanks for the watching this video.